సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా విధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయులకు ఉద్యోగులు కోరిన విధంగా పోస్టల్ బ్యాలెట్లు ఇవ్వడం జరుగుతుందని జేఏసీ చైర్మన్ తోటగిరి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా తోటగిరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు తమ ఓట్లు అక్కడ ఉన్న పనిచేసే చోటు నుంచే ఓటు వేసే విధంగా ఎన్నికల అధికారులు అవకాశం కల్పించారని, దీనికోసం ఫారం 12 ఇవ్వడం జరుగుతుందని, ఏ ఉపాధ్యాయులు మరియు ఉద్యోగులు ఆందోళనకి గురి చెందవద్దని, పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.
ఎన్నికలకు సంబంధించి ఏలూరు జిల్లాలో ఉన్న ఉద్యోగులకు, అలాగే ఉపాధ్యాయులకు, అధికారులు అందరికీ ఎన్నికల విధుల్ని మరి నిర్వర్తించడానికి కలెక్టర్ అలాగే జిల్లా ఎన్నికల అధికారి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా వారందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ వేయడానికి ఈరోజు, రేపు ఫెసిలిటేషన్ సెంటర్స్ని ఏర్పాటు చేశారు జిల్లా వ్యాప్తంగా 7 సెంటర్స్లో. దానిలో అందరూ కూడా వారు నిర్దేశించిన ఎన్నికలకు సంబంధించిన ఫారం 12 ఎక్కడైతే సబ్మిట్ చేసి ఉంటారో వారందరికీ ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుందని కలెక్టర్ గారు తెలిపారు. అయితే సంఘాలుగా మేము జిల్లా కలెక్టర్ గారిని ఒక విషయాన్ని కోరాం. ఎక్కడైతే ఉద్యోగులు పనిచేస్తున్నారో అక్కడ వారికి ఈ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చే విధంగా ఫెసిలిటేషన్ సెంటర్స్లో మరి మీరు అందరికీ ఇవ్వాలని చెప్పి కోరిన పిమ్మట వారు అదే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఎక్కడైతే ఉద్యోగులు పనిచేస్తున్నారో, అధికారులు పనిచేస్తున్నారో అక్కడ ఫారం 12 సబ్మిట్ చేసి ఉన్నారు అందరూ కూడా వారందరికీ ఈ రోజు నుంచి పోస్టల్ బ్యాలెట్ ఇచ్చి ఉన్నారు. అయితే కొంతమంది ఉద్యోగుల్లో, ఉపాధ్యాయుల్లో కొంత గందరగోళం ఏర్పడడం జరిగింది. ఈ రోజున ఒక ఉపాధ్యాయ మిత్రుడు తనకి వేరే చోట ఉన్న పోస్టల్ బ్యాలెట్ని ఏలూరులో వినియోగించుకోవడానికి వచ్చి ఇక్కడ సరైన సదుపాయాలు లేవని చెప్పడం కూడా జరిగింది. హెల్ప్ డెస్క్ లేవని చెప్పడం జరిగింది. అయితే మొదటి రోజు కావడంతో అక్కడ ఎన్నికల సిబ్బంది కొంత వారికి రావాల్సిన సమాచారం ఇంకా పూర్తిగా రాకపోవడం వలన ఆ గ్యాప్ రావడం జరిగింది. కానీ అయితే ఫెసిలిటేషన్ సెంటర్లో అన్నీ కూడా ఏర్పాట్లు చేసామని చెప్పి జిల్లా కలెక్టర్ గారు చెప్పారు. మేము కూడా స్వయంగా వెళ్ళి పర్యవేక్షించడం జరిగింది. అక్కడ ఉన్న ఉద్యోగస్తులందరికీ మీకు పోస్టల్ బ్యాలెట్ వచ్చిందా అని చెప్పి ఉపాధ్యాయులను అడగడం కూడా జరిగింది. అయితే వారు మాకు ఇక్కడ లేదు, కొన్ని చోట్ల మా యొక్క పోస్టల్ బ్యాలెట్ వేరే చోట ఉందని చెప్తున్నారంటే ఆ క్లారిఫికేషన్ కూడా జిల్లా కలెక్టర్ గారిని మేము అడగడం జరిగింది. ఆయన కూడా చాలా కేటగారికల్గా చెప్పారు, మీరు కోరిన విధంగా ఎక్కడైతే ఉద్యోగులు పనిచేస్తున్నారో అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్లో వారికి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుంది, ఇస్తామని చెప్పారు. ఇవాళ, రేపు, ఎల్లుండ 3 రోజులు కూడా ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడా కూడా మరి ఉద్యోగులు కూడా పౌరుల్లో భాగం కాబట్టి వారందరికీ కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసాం. ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క గందరగోళానికి కారణం ఏంటంటే చాలా విషయాలు మనం ఇక్కడ చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు వేరే చోట్ల పనిచేస్తూ ఇక్కడ కొంతమంది రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళకి ఓటు హక్కు వేరే చోట ఉండడం వల్ల అయితే ఆ యొక్క మరి ఆ ఓటు హక్కు వినియోగించుకుంటానికి ఇక్కడ పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడే ఫారెన్ వాళ్ళు ఇస్తే ఆ ఓటు హక్కు ఎక్కడైతే ఉందో, సపోజ్ ఒకవేళ విజయవాడలో ఉన్న, గుంటూరులో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, భద్రాచలంలో ఉన్న ఆ ఓటు హక్కును కూడా వీరు మరి జిల్లా ఎన్నికల అధికారి వారు ఇక్కడ తెప్పించి పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీరెవరో కూడా అపోహలకు గురి కావాల్సిన పని లేదు, గందరగోళానికి గురి కావాల్సిన పని లేదు. మీ ఓటు పోస్టల్ బ్యాలెట్ ద్వారా సద్వినియోగపరచుకోవాలని చెప్పి కూడా మేము కూడా సంఘాలుగా మీ అందరికీ కూడా, ఉద్యోగుల, ఉపాధ్యాయులు అందరికీ, ఎన్నికల సిబ్బంది అందరికీ కూడా మేము కోరుతా ఉన్నాం. ఎటువంటి గందరగోళానికి గురి కావాల్సిన పని లేదు. అన్ని ఏర్పాట్లు జిల్లా ఎన్నికల అధికారి వారు, జిల్లా కలెక్టర్ వారు అలాగే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం ఈరోజు 845 జీవో ప్రకారం ఒకరోజు స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విషయాన్ని జిల్లా కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్ళాం. తీసుకెళ్ళిన వెంటనే ఆయన కూడా మరి అవసరమైతే ఒక రోజున పోస్టల్ బ్యాలెట్ వేయడానికి ఉద్యోగులందరికీ కూడా స్పెషల్ క్యాజువల్ లీవ్ కూడా మంజూరు చేస్తారు. ఖచ్చితంగా మీ ఓటు హక్కుని పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మీడియా ద్వారా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. నా పేరు చోడగిరి శ్రీనివాస్, జేఏసీ చైర్మన్, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు.